Hi hello friends, welcome to my channel. అమ్మ చేతి చేపల పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఫిష్ పేరు గోదావరి కొయ్యింగండి. ఇది పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. అందరూ మోస్ట్లీ ఇగురే ట్రై చేస్తారు, పులుసు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఫిష్ పీసెస్ ఏంటి ఇంత పిచ్చి షేప్లో ఉన్నాయని చూస్తున్నారా? ఆ ఫిష్ నేనే కట్ చేశానండి. ఫిష్ కట్ చేయడం నేర్చుకోవడానికి దాని మీద ప్రయోగం చేశానండి. ఆ ఫిష్ అనుకుని ఉంటుంది నేను చచ్చిపోయి బ్రతికిపోయాను అనుకుని ఉంటుంది. అంత దారుణంగా నా చేతిలో నలిగిపోయింది. ఫైనల్లీ ఫిష్ పీసెస్ ఇంత అలా వచ్చినాయండి. 2 ఆనియన్స్, 2 టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఆనియన్ మిక్సీ చేసేసుకోవాలండి. ఇంకా టమాటో కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఆ రోజు పవర్ లేకపోవటం వల్ల మాకు అవ్వలేదు. చాలాసేపు చూసి చూసి ఇంకా అమ్మ ముక్కలతోనే చేసేసింది. ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద నూరుకుని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేసుకొని, వేరుశనగ ఆయిల్ అయితే బాగుంటుందండి. అందులో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్ పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది పేస్ట్ చేద్దామని కట్ చేసిన ముక్కలు మళ్ళీ అవ్వలేదు, ఇంకా దాంతో వేసేసింది. ఒకసారి ప్రాసెస్ చూడండి. పసుపు, తగినంత పసుపు, ఉప్పు, కారం. కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అన్ని కర్రీస్లో. ఫిష్ పులుసులో అయితే ఇంకా కర్రీ ఎంత కారం ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసి కాసేపు మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఫిష్ ముక్కలు అందులో వేయాలి. ఫిష్ గోదావరిది అయితే బాగుంటుందండి. ఈ మధ్యన ఇవి చెరువుల్లో కూడా పెంచేస్తున్నారు. వీటి ఫుడ్ వేరేగా పెట్టి పెంచేస్తున్నారు. కొంచెం చెరువు దానికి గోదావరికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కానీ గోదావరి ఫిష్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది మాత్రం చూసి కొనుక్కోవాలి. మార్కెట్స్లో ఏం చేస్తున్నారంటే గోదావరి ఫిష్ అని చెప్పి చెరువు ఫిష్లు కూడా అమ్మేస్తున్నారు. అది కొంచెం మనం చూసుకొని కొనుక్కోవాలి. గోదావరి ఫిష్ అయితే కాస్ట్ కూడా ఎక్కువేనండి. ఇది ఒక 800 అలా ఉంటుంది. ఒక 1.5 kg చేప అయితే 800, 600 వరకు తీసుకుంటున్నారు. మళ్ళీ కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.